Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి, ముఖ్యంగా డాండ్రఫ్ని తగ్గించి హెయిర్ రూట్స్ అనేవి స్ట్రాంగ్ చేయడానికి ఓన్లీ న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తోనే ఈరోజు హెయిర్ ప్యాక్ని ప్రిపేర్ చేశాను. దీన్ని యూస్ చేయడం వల్ల జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, ముఖ్యంగా డాండ్రఫ్ వంటి సమస్యలు తగ్గుతాయి. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికి ముందుగా మనకు కావాల్సింది ఉసిరి. ఉసిరిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పెట్టుకుందాము. ఇందులో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, ఎన్నో పోషకాలు ఉంటాయి. ఇందులో ఉన్న పోషకాలు జుట్టు పెరుగుదలకు బాగా ఉపయోగపడతాయి, జుట్టు రాలే సమస్యను తగ్గిస్తాయి, హెయిర్ అనేది స్ట్రాంగ్గా పెరగడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. తలలోని చుండ్రుని తగ్గించడానికి కూడా ఈ ఉసిరి అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాము. ఇందులో ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ని కూడా యాడ్ చేసుకుందాము, అది పెరుగు. పెరుగు తలలోని వేడిని తగ్గిస్తుంది, డాండ్రఫ్ని తగ్గించడంలో కూడా పెరుగు అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. డ్రైగా ఉన్న హెయిర్ని సాఫ్ట్గా చేస్తుంది, డల్గా ఉన్న హెయిర్కి ఇన్స్టెంట్గా షైన్ ఇవ్వడానికి పెరుగు అనేది మనకు బాగా ఉపయోగపడుతుంది. 2 లేదా 3 స్పూన్లు ఈ ఆమ్లాలో మనము పెరుగును యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు అవసరం అనిపిస్తే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పెరుగుతోనే మెత్తగా స్మూత్గా గ్రైండ్ అయిపోయింది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసుకుందాము. ఒక 2 స్పూన్ కొబ్బరి నూనెను కూడా యాడ్ చేసుకుందాము. కొబ్బరి నూనె వల్ల హెయిర్ అనేది హెల్తీగా పెరుగుతుంది, జుట్టు రాలే సమస్య తగ్గుతుంది, డ్రైగా ఉన్న హెయిర్ని స్మూత్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ మొత్తాన్ని మనము బాగా కలుపుకొని మన హెయిర్ రూట్స్కి అప్లై చేసుకోవడం వల్ల చుండ్రు సమస్య అనేది మనకు వెంటనే తగ్గిపోతుంది. దీన్ని మనము వారంలో ఒక్కసారి యూస్ చేయడం వల్ల డాండ్రఫ్ అనేది మనకు తగ్గిపోతుంది. అలాగే హెయిర్ కూడా హెల్తీగా పెరుగుతుంది, జుట్టు రాలే సమస్య తగ్గుతుంది. ఇది అప్లై చేసుకుని హాఫ్ అన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ అనేది సిల్కీగా సాఫ్ట్గా తయారవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.